హలో అండి, welcome to umaskitchen. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ kadai paneer. ఇది చాలా టేస్టీ రెసిపీ అండి. ఇది చపాతీతోనైనా రోటీతోనైనా తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇది నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ పనీర్తో చేసా అండి. ముందుగా మనం వెజిటేబుల్స్ కట్ చేసుకుని పెట్టుకోవాలండి. క్యాప్సికమ్ ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి, లోపల అంతా సీడ్స్ అవన్నీ తీసేసి. టమాటాస్ కూడా అలాగే, ఆనియన్స్ కూడా మనం లేయర్స్ లాగా కట్ చేసుకుని పెట్టుకుని ఇలా పెద్ద పెద్ద పీసెస్ కట్ చేసుకోవాలి. కడాయి మసాలా తయారు చేసుకోవాలండి. దానికి ప్యాన్ పెట్టుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ సోంపు, ఒక హాఫ్ స్పూన్ మిరియాలు, ఒక నాలుగు ఎండుమిర్చి వేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. డ్రై రోస్ట్ చేసుకుని వీటిని గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం అదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఇప్పుడు పనీర్ పీసెస్ మనం ఫ్రై చేసుకుందామండి. పనీర్ నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ పనీర్ తీసుకున్నా, కొంచెం పెద్ద పీసెస్గా కట్ చేసుకున్నా. ఇప్పుడు టూ సైడ్స్ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇలా రెండు సైడ్స్ కూడా మంచి కలర్ వచ్చిన తర్వాత మనం ప్లేట్లో తీసుకుని పెట్టుకోవాలండి. అదే ప్యాన్లో క్యాప్సికమ్ ఇంకా ఆనియన్ క్యూబ్స్ వేసుకోవాలండి. వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకుని పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ బటర్ వేసుకోవాలండి. బటర్ కొద్దిగా మెల్ట్ అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఒక స్పూన్ అల్లం, ఒక స్పూన్ వెల్లుల్లిపాయ వేసుకోవాలి. వేసుకుని వీటిని వేయించాలండి. ఒక రెండు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత రెండు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకుని వేయించుకోవాలండి. తర్వాత రెండు పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి. తర్వాత నాలుగు టమాటాలు సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకుంటే టమాటాలు మనకి త్వరగా మగ్గిపోతాయి. కొంచెం కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాల వరకు ఉడకనివ్వాలండి. ఐదు నిమిషాల తర్వాత చూడండి, మగ్గిపోయినాయండి టమాటాలు. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి, one and half spoon kadai masala, మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కడాయి మసాలా అండి, ఒక స్పూన్ కారం, రుచికి తగినంత ఉప్పు వేసుకుని మొత్తం కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి.
ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టుకుని ఉడకనివ్వాలి. చూడండి, ఇది ఆయిల్ సపరేట్ అవుతుందండి. మనకి టమాటాలు ఇవన్నీ ఉల్లిపాయలు కూడా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఒక కప్పు వరకు వాటర్ పోయాలండి. వాటర్ పోసి అంతా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక మూత పెట్టుకుని ఒక మూడు నిమిషాల వరకు ఉడకనివ్వాలి. తర్వాత అందులో ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వరకు కసూరి మేతి క్రష్ చేసుకుని వేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న పనీర్, క్యాప్సికమ్, ఆనియన్ ఇంకా టొమాటో క్యూబ్స్ కూడా వేసుకుని మొత్తం కలుపుకోవాలండి. మసాలా ఇవంతా ముక్కలకి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టి రెండు నిమిషాలు ఉడకనివ్వాలండి. చూడండి, ఇప్పుడు ఆయిల్ సెపరేట్ అవుతుందండి. పీసెస్ కూడా ఇప్పుడు గ్రేవీలో చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు మనం రెండు టేబుల్ స్పూన్ల క్రీమ్ వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలండి. అయిపోయిందండి, kadai paneer రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం సర్వ్ చేసుకోవచ్చు.